ఫ్యామిలీలో ఎలా ఎలా గొడవలు అవుతున్నాయి అండ్ చాలా బాగుంది, చూడొచ్చు సినిమా. ఆ, మొత్తం అందరూ బాగా యాక్ట్ చేశారు. సాంగ్స్ మూవీ అన్నీ బాగున్నాయి. సాంగ్స్ కొంచెం అంత లేదు కానీ మూవీస్ మాత్రం సూపర్. మనోజ్ యాక్టింగ్ బాగుంది. బాగుందన్న, బాగుంది, చాలా బాగుంది.
సూపర్ అన్న, భలే ఉంది సినిమా.
సినిమా మనకి.
దేవాదాయాల్ని ఎలా కాపాడాలి ఏంటని చూపిస్తారన్న. అంటే ఇప్పుడున్న జనరేషన్లో గుడుల్ని వాటిని కాపాడడానికి చూస్తారు. ముగ్గురు ఫ్రెండ్షిప్ ఉంటుంది, కానీ డైరెక్టర్ ఒకటి మిస్ అయిపోయాడు. ఆ ముగ్గురు ఫ్రెండ్షిప్ని కూడా అలాగే ఉంచి లాస్ట్ వరకు ఆ ముగ్గురు కలిసి ఆ గుడిని ఎలా కాపాడుకున్న స్టోరీ రాసుంటే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అవును.
ఆ, సినిమా అయితే చాలా బాగుందన్న. ఆ, ముగ్గురు ముగ్గురు హీరోలది చాలా బాగుంది. ఒక బయట నుంచి అయితే వ్యక్తి గుడిని ఎలా కాపాడుకోవాలి, మన ధర్మాలను ఎలా కాపాడాలి అనుకున్నది సినిమా మెయిన్ హైలైట్ అండి. మల్టీ స్టార్ చాలా బాగుందన్న సినిమా అయితే. సాంగ్స్ కానీ అన్నంతా బాగుందన్న. బెల్లంకొండ శ్రీనివాస్ అందరూ ఉంది. కామెడీ లేదన్న, మ్యాస్ యాక్షన్ మూవీ అన్న. ముగ్గురు ఆ ఫ్యామిలీ వెళ్ళొచ్చు అన్న, చాలా బాగుంది. ఆ.
బాగుందండి సినిమా, బాగుంది. ఎలివేషన్స్ బాగున్నాయి, ముగ్గురు బాగా చేశారు, హీరోలు ముగ్గురు బాగానే చేశారు. అండ్ డైరెక్షన్ కూడా బాగానే ఉంది. కాకపోతే సాంగ్స్ కొద్దిగా చిరాకు తెప్పించాయి. అంటే ఇలాంటి స్టోరీలకి సాంగ్స్ అవి కరెక్ట్ కాదు. ఒక గ్రామ దేవత కాన్సెప్ట్తో, అంటే గ్రామాల్లో గ్రామ దేవతకి కొలుస్తారు చూడండి, దానికి సంబంధించిన కాన్సెప్ట్తో చాలా చక్కగా తీసుకొచ్చారు. ఓవరాల్గా బాగుంది. మల్టీ స్టార్స్ అందరూ వన్ బై వన్, అంటే ఒకరికి మించి ఇంకొకరు చేశారు, చాలా బాగా చేశారు. అంటే ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని కాదు. స్టోరీ బేస్ అయితే మాత్రం మన అల్లుడు సీను హీరో ఉన్నాడు కదా, తనకి ఎక్కువ ఉంది. కొద్దిగా నెగిటివ్ రోల్ అనేది మంచు మనోజ్కి లాస్ట్లో నెగిటివ్ రోల్ అయితే ముగ్గురులో వాళ్ళదే, అతనిదే, వాళ్ళ మంచు మనోజ్ది చాలా బాగుంది. ఓవరాల్గా పిక్చర్ అయితే అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ ఉంది, మొత్తం అందరూ చూడొచ్చు. ఒక సెంటిమెంట్గా కూడా అంతా బాగుంది.
బాగుంది సినిమా. మనోజ్ గారి నెగిటివ్ రోల్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆయన మంచి రోల్ ఇంకా చేస్తారనుకున్నాం. బట్ మొత్తానికి స్క్రీన్ ప్లే బాగుంది అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి యాక్టింగ్ బాగుంది. అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ గారిది కూడా యాక్టింగ్ బాగుంది అయింది. ప్రతి ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు. మంచి యాక్షన్ సినిమా, యూత్కి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇలాంటి యాక్షన్స్, ఫైట్ సీన్స్ ఇవన్నీ. అండ్ మనోజ్ గారి యాక్టింగ్ బాగుంది, ఆయన కోసం చూసాను సినిమా.